ప్రభు నామానికే మహిమ కలుగునుగాక. కూడొచ్చిన మీ అందరికీ కర్మెల ఆత్మీయ సహవాస సంఘ విశ్వాసులందరికీ మన ప్రభువును ఆయన ప్రియ కుమారుడునైన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో శుభములు మరియు అందరికీ వందనాలు. పరమగీతము 7వ అధ్యాయాన్ని మనం ధ్యానం చేసుకుంటున్నాం. పరమగీతము 7వ అధ్యాయం 9వ వచనాన్ని చదువుతాను. నీ నోరు శ్రేష్ఠ ద్రాక్షారసం వలె ఉన్నది, ఆ శ్రేష్ఠ ద్రాక్షారసము నా ప్రియునికి మధుర పానీయము, అది నిద్రితుల అధరములను ఆడచేయును. ఈ వచనం నుండి 11వ వచనం వరకు షోలమితి మాట్లాడిన మాటలు. ద్రాక్షారసమును గూర్చి షోలమితి మాట్లాడుతుంది. ద్రాక్షారసము ప్రేమకు, ఆనందానికి సాదృశ్యం. ద్రాక్షారసం ప్రేమకు మరియు ఆనందానికి సూచన. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నోరు శ్రేష్టమైన ద్రాక్షారసం వలె ఉంది. శ్రేష్ఠ ద్రాక్షారసము ఆనందాన్ని కలుగజేస్తుంది. ప్రభు అయిన యేసుక్రీస్తుకు మన జీవితం ఆనందాన్ని ఇచ్చేదిగా ఉండాలి. దేవుని ఆనందాన్ని గూర్చి తెలియజేసే కొన్ని వచనాలు మనం దేవుని యొక్క వాక్యం నుంచి ధ్యానం చేద్దాం. మత్తయి సువార్త 10వ అధ్యాయం 21వ వచనం. సహోదరుడు, క్షమించాలి, లూకా సువార్త 10:21. ఆ గడియలోనే యేసు పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి అని మనం చదువుతాం. ఆ గడియలోనే పరిశుద్ధాత్ముడు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధాత్మయందు బహుగా ఆనందించి. క్రీస్తు ప్రభు యొక్క ఆనందాన్ని గూర్చి ఈ వచనంలో మనం చదువుతున్నాం. లూకా సువార్త 10వ అధ్యాయం 20వ వచనం. 20వ వచనం. అయినను దయ్యములు మీకు లోబడుచున్నవని సంతోషింపగా మీ పేర్లు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పాను. ప్రభు ఆనందానికి ముఖ్య కారణం మనం గమనిస్తున్నాం. ప్రభు శిష్యుల పేర్లు జీవగ్రంథంలో రాయబడి ఉన్నందున సంతోషిస్తున్నాం. దేవుడు సంతోషిస్తున్నాడు. జీవగ్రంథమందు పేరు రాయబడుటే మధుర ద్రాక్షారసముతో సమానం. ప్రభు శిష్యులు దయ్యాలను వెళ్ళగొట్టి సంతోషిస్తున్నారు. ఈనాడు కూడా ఇదే జరుగుతుంది. దయ్యాలను వెళ్ళగొట్టడం, రోగాలను నయం చేయడం, స్వస్థత సభలు జరిగించడం కొందరికి సంతోషాన్ని కలిగిస్తుంది. ఒక రోగి స్వస్థత చెందుట కంటే రక్షణలోనికి నడిపించబడుట దేవునికి మరీ ఎక్కువ సంతోషాన్ని కలుగజేస్తుంది. ఒక వ్యక్తిలో ఉన్న దయ్యాలను వెళ్ళగొట్టడం కంటే ఆ వ్యక్తిని రక్షణలోకి నడిపించడం ద్వారా దేవుడు సంతోషిస్తాడు. స్వస్థతలు చేయడం, దయ్యాలు వెళ్ళగొట్టడం కంటే ఒక పాపి రక్షణలోనికి నడిపించబడడం, అందులో ఎక్కువ దేవుడు సంతోషిస్తాడు. అదే దేవునికి మధురమైన ద్రాక్షారసం. దయ్యాలు వెళ్ళగొట్టడాలు, స్వస్థతలు మాత్రమే చేస్తే దేవునికి ఇష్టం లేదని ఈ వచనం మనకు స్పష్టంగా తెలియజేస్తుంది. లూకా సువార్త 15వ అధ్యాయం 5వ వచనం.
అది దొరికినప్పుడు సంతోషముతో దానిని తన భుజముల మీద వేసుకుని ఇంటికి వచ్చి తన స్నేహితులను పొరుగువారిని పిలిచి, మీరు నాతో కూడా సంతోషించుడి, తప్పిపోయిన నా గొర్రె దొరికినదని వారితో చెప్పును గదా. దేవుడు ఏ ఏ విషయాల్లో సంతోషిస్తాడో స్పష్టంగా మనం తెలుసుకోవాలి. తప్పిపోయిన గొర్రెను చూచి కాపరి బహుగా సంతోషించాడు. అదే ప్రభువునకు మధుర పానీయం, శ్రేష్టమైన ద్రాక్షారసం. అలాంటి ఆనందాన్ని ప్రభు పొందారు. కొన్ని సందర్భాల్లో గొర్రెల వంటి విశ్వాసి దారి తప్పిపోయే అవకాశాలున్నాయి. ఒకవేళ నిజముగా అతడు విశ్వాసి అయితే దారి తప్పి ఆ తప్పు దారిలోనే నిలబడు. పడిపోయిన నీతిమంతుడు మరలా పైకి లేస్తాడు, కాపరిని చేరుకుంటాడు. నీతిమంతుడు పాపంలో ఆనందించడు, ప్రభువులోనే ఆనందిస్తాడు. దారి తప్పిన నీతిమంతుడు ప్రభు యొద్దకు వస్తే అది ప్రభునకు శ్రేష్ఠ ద్రాక్ష రసము త్రాగిన ఆనందాన్ని కలగజేస్తుంది. ఏ విషయంలో దారి తప్పినా క్షమించే ప్రభునొద్దకు మనం మరలుకోవాలి. దారి తప్పిన అనుభవంలో ఎల్లప్పుడూ అలాగే జీవించకూడదు. ప్రభువునొద్దకు మళ్ళుకోవడం అనేది ఆశీర్వాదం. యోహాను సువార్త 15వ అధ్యాయం 11వ వచనం. మీ యందు నా సంతోషము ఉండవలననియు మీ సంతోషము పరిపూర్ణము కావలననియు ఈ సంగతులు మీతో చెప్పుచున్నాను. ఈ వచనం కూడా మనము దేవునికి శ్రేష్ఠ ద్రాక్షారసమునిచ్చే అనుభవాన్ని సూచిస్తుంది. దేవుని ఆనందం ఎక్కడ ఉంటుందో ఈ వచనం మనకు తెలియజేస్తుంది. దేవుని ఆనందం ఆయన శిష్యులలోనే ఉంది. ప్రభు తన శిష్యులను చూచి ఆనందించేవాడు. శిష్యులు ప్రభు ఇచ్చే రక్షణానందం కలిగి జీవిస్తున్నారు. రక్షణ పొందినవాడే ప్రభు శిష్యుడు. రక్షించబడకపోతే ఎవ్వరూ ప్రభు యొక్క శిష్యులు కానేరరు. రక్షించబడిన తర్వాత మనం ప్రభువును ప్రేమిస్తూ, దేవుని వాక్యమును ప్రేమిస్తూ జీవిస్తూ ఉంటే వారి ద్వారా దేవునికి ఆనందం.
ప్రభువును నమ్మి ఆయనలో జీవిస్తున్న వారిని చూచి ఆయన ఆనందిస్తున్నాడు. ఐశ్వర్యవంతులు, విద్యావంతులు, లోకములు అనేక ఆధిక్యతలు కలిగిన వారు ఉన్నారు. అన్ని ఆధిక్యతలు కలిగి ఉండి కూడా వారు ప్రభువును నమ్మి మార్పు చెందలేదు. కొందరేమో ప్రభువును నమ్మారు, కానీ వారిలో మార్పు లేదు. ఇది కూడా విశ్వాసమే కానీ ఇలాంటి విశ్వాసం దేవుణ్ణి సంతోషపరచదు. శ్రేష్ఠ ద్రాక్షారసమైన గొప్ప ఆనందం మనం ప్రభువుకు కలిగించాలంటే ఆయన కొరకు మనం నమ్మకమైన శిష్యులుగా జీవించాలి. యోహాను సువార్త 17వ అధ్యాయం 13వ వచనం. ఇప్పుడు నేను నీ వద్దకు వచ్చుచున్నాను, నా సంతోషము వారి యందు పరిపూర్ణమగునట్లు లోకమందు ఈ మాట చెప్పుచున్నాను. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన సంతోషము ఆయన శిష్యులు మాత్రమే. ఆయన శిష్యులలో కూడా ఉన్నతమైన శిష్యులు, నూరంతలుగా ఫలించిన శిష్యులు, వాళ్ళ యందు ప్రభు ఎక్కువగా సంతోషిస్తున్నాడు. ప్రభు తన శిష్యులను కాపాడి ఏ పాపంలో పడిపోకుండా వారిని భద్రపరిచినట్లు 12వ వచనంలో చెబుతున్నాడు. యోహాను సువార్త 17:12. నేను వారి యొద్ద ఉండగా నీవు నాకు అనుగ్రహించిన వారిని నీ నామమందు కాపాడి తిని, నేను వారిని భద్రపరిచి తిని గనుక లేఖనము నెరవేరునట్లు నాశనపుత్రుడు తప్ప వారిలో మరి ఎవడనూ నశింపలేదు. మనం ప్రభు శిష్యులమైతే ఆయన సంతోషిస్తాడు. మనం ఏ పాపంలో పడిపోకుండా ఆయన ద్వారా భద్రపరచబడితే ఆయన సంతోషిస్తాడు. దేవుని బిడ్డలు ఏ పాపము చేయకుండా ఆయన కృపలో భద్రపరచబడితే అదే దేవునికి ఆనందం. దేవుని బిడ్డలైన వారు మొదటిగా తమ్మును తాము భద్రపరచుకోవాలి. ప్రభువునకు అప్పగించుకొని ఆయన ద్వారా భద్రపరచబడాలి. అలాంటి విశ్వాసులను చూచి దేవుడు సంతోషిస్తాడు.
ఆ రీతిగా మనం దేవుణ్ణి సంతోషపరిచేవారుగా ఉండాలి. 9వ వచనం అదే చెప్తుంది, నీ నోరు శ్రేష్ఠ ద్రాక్షారసం వలె ఉన్నది. ఆ శ్రేష్టమైన ద్రాక్షారసమే నా ప్రియునికి మధుర పానీయం. ఇంకా మనం 10వ వచనాన్ని చూస్తే, పరమగీతము 7వ అధ్యాయం 10వ వచనం చూస్తే, నేను నా ప్రియుని దానను, అతడు నాయందు ఆశాబద్ధుడు. నేను నా ప్రియుని దానను, అతడు నాయందు ఆశాబద్ధుడు. షోలమితి సొలొమోను వీరిద్దరూ ఐక్యమైనట్లుగా ఈ వచనం ద్వారా తెలియబడతా ఉంది. సొలొమోను షోలమితిని ఎక్కువగా ప్రేమిస్తున్నట్లుగా, ఆమెనే ఆశిస్తున్నట్లుగా ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. అదేవిధంగా 1000 ఏండ్ల పరిపాలనా కాలంలో ప్రభువైన యేసు ఇశ్రాయేలీలను ఎక్కువగా ప్రేమిస్తాడు. ఇస్రాయేలీలు కూడా ప్రభువును హత్తుకొని జీవిస్తారు. ప్రస్తుత సంఘకాలంలో క్రీస్తు ప్రభు తన సంఘాన్ని ఎలాగ ప్రేమిస్తున్నాడో మనం పరిశుద్ధ గ్రంథంలో తేటగా చూడగలం. ఆయన సంఘాన్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో మనం కొన్ని వచనాలు గమనిద్దాం. యోహాను సువార్త 13వ అధ్యాయం 1వ వచనం. తాను ఈ లోకము నుండి తండ్రి వద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చెనని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగినవాడై లోకములోనున్న తన వారిని ప్రేమించి వారిని అంతము వరకు ప్రేమించెను. క్రీస్తు ప్రభు ప్రేమ మార్పు లేని ప్రేమ. ఆయన ప్రేమ మార్పు లేనిది. కనుక దేవుని బిడ్డలలో ఎన్ని లోపాలున్నా వారు కాపాడబడుతున్నారు. ప్రభు యొక్క శిష్యులలో మనకు అనేక లోపాలు కనిపిస్తాయి. అయినా ప్రభు తన ప్రేమను వారి పట్ల తగ్గించలేదు. ప్రభు ప్రేమ మార్పు లేనిదని, ఆయన అంతము వరకు మనల్ని ప్రేమిస్తాడని మనకిష్టం వచ్చినట్టుగా మనం ప్రవర్తించకూడదు. ప్రభువును దుఃఖపరిచే పనులు ఎన్నడూ మనం చేయకూడదు. ప్రభువు మనలను ప్రేమించినట్లే మనం కూడా అంతం వరకు ఆయనను ప్రేమించాలి. ప్రభువు మనల్ని ప్రేమించినట్లే మనం కూడా అంతం వరకు ప్రేమించాలి. యోహాను సువార్త 15వ అధ్యాయం 9వ వచనం, తండ్రి నన్ను ఎలాగూ ప్రేమించెనో నేనును మిమ్మును అలాగు ప్రేమించి తిని, నా ప్రేమయందు నిలిచియుండుడి. ప్రభు ప్రేమ దైవిక ప్రేమ. దేవుడు చూపించిన మాదిరికరమైన ప్రేమ ప్రభువులో ఉంది. అట్టి శ్రేష్టమైన ప్రేమతో ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు. దేవుని బిడ్డలమైనటువంటి మనం కూడా ఒకరి పట్ల ఒకరము దైవ ప్రేమను కనుపరుచుకోవాలి. దేవుని పట్ల, ఇతరుల పట్ల మన ప్రేమ లోపము లేనిదిగా ఉండాలి. మనలను ద్వేషించే వారి పట్ల కూడా మనం ప్రేమ కలిగి జీవించాలి. మనలో ఏ మంచి లేకపోయినా ప్రభు మనల్ని ప్రేమిస్తున్నాడు. అందువల్ల ప్రతి ఒక్కరి విషయంలో దైవికమైన ప్రేమ అనగా లోపము లేని ప్రేమ కలిగి ఉండాలి. 15వ అధ్యాయం 13వ వచనం యోహాను సువార్త, తన స్నేహితుల కొరకు తను ప్రాణము పెట్టువానికంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడనూ లేడు. ఇది త్యాగపూరితమైన ప్రేమ. దేవుని బిడ్డల కొరకు, ఆయన స్నేహితులమైన మన కొరకు ప్రభు తన ప్రాణాన్ని పెట్టాడు. మనకు మాదిరి చూపించాడు. ప్రభువును నమ్మిన వారే మన స్నేహితులు. వారి కొరకు కూడా మనం ఏ త్యాగమైనా చేయడానికి సిద్ధపడాలి. ప్రభు మన కొరకు చేసిన త్యాగానికి లోకంలో ఏ త్యాగము సాటి కాదు. అయినా సరే ప్రభు కొరకు, ఆయన స్వరక్తమిచ్చిన సంపాదించిన సంఘము కొరకు మనం ఎంతవరకు త్యాగం చేయాలో అంతం వరకు మనం త్యాగం చేయాలి. ప్రేమ త్యాగాన్ని నేర్పిస్తుంది. నిజమైన ప్రేమ లేని వారు దేవుని ప్రేమించలేరు. వారు ప్రార్థన కూడా చేయలేరు. వారు సరి అయిన విధానంలో జీవించలేరు. రోమాపత్రిక 8వ అధ్యాయం 35వ వచనం, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపువాడెవడు? శ్రమైనను, బాధైనను, హింసైనను, కరువైనను, వస్త్రహీనతైనను, ఉపద్రవమైనను, ఖడ్గమైనను మనలను ఎడబాపునా.
క్రీస్తు ప్రభు ప్రేమ ఎడబాటును ఎరగనిది. అనేక శోధనలు, అనేక ఆటంకాలు ఆయన కలిగిన ఆయన మనలను ఎన్నడూ ఎడబాయలేదు. ఎడబాసే సందర్భాలు ఉన్నప్పటికీ ఆయన మనలను విడువలేదు. మన బలహీనతలు, మన అక్రమాలు ఎన్ని ఉన్నా ఆయన మనలను ఎడబాయటలేదు. అలాంటి ప్రేమ ప్రభు యొద్ద మనం నేర్చుకోవాలి. విశ్వాసులలో అనేకమైనటువంటి బలహీనతలు మనం చూసినా సాటి విశ్వాసులను మనం ఎన్నడూ ఎడబాయకూడదు. వారి పట్ల మన ప్రేమ బలహీన పడకూడదు. కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయం 14వ వచనం, క్రీస్తు ప్రేమ మమ్మును బలవంతము చేయుచున్నది. ఎలాగనగా అందరి కొరకు ఒకడు మృతి పొందెను కనుక అందరూ మృతి పొందిరనియు, జీవించు వారికి మీదట తమ కొరకు కాక తమ నిమిత్తము మృతి పొంది తిరిగి లేచిన వారి కొరకే జీవించుటకు ఆయన అందరి కొరకు మృతి పొందిననియు నిశ్చయించుకొనుచున్నాం. ప్రభు ప్రేమ మనలను ఆకర్షించే ప్రేమ. ప్రభు మనల్ని ప్రేమించాడు. ఆయన సిలువ వేయబడుటకు ఇష్టపడ్డాడు. ఎన్ని ఆటంకాలు వచ్చినా ఆయన హృదయంలో మన పట్ల ఉన్న ప్రేమ ఆయనను బలవంతం చేసింది. అందుకే మన కోసం ప్రాణం పెట్టకుండా ఉండలేకపోయాడు. ఆయన ప్రేమ అంత బలవంతమైనది. అదే ఆదర్శవంతమైన ప్రేమ ప్రభు పట్ల మనం చూపించాలి. గలతీ పత్రిక 2వ అధ్యాయం 20వ వచనం, నన్ను ప్రేమించి నా కొరకు తన్ను తాను అప్పగించుకున్న దేవుని కుమారుని అందలి విశ్వాసము వలన జీవించుచున్నాను. ప్రభు యొక్క ప్రేమ ప్రతి వ్యక్తి కోసం. పౌలు గారు కూడా దేవుడు తనను ప్రేమించినట్లు ఇక్కడ చెబుతా ఉన్నాడు. అదేవిధంగా ప్రతి ఒక్కరూ ప్రభు తనను ప్రేమించినట్లు చెప్పగలరు. ప్రభు ప్రేమ ఈ లోకంలో ప్రతి ఒక్కరికి సంబంధించింది.
ప్రతి వ్యక్తి కొరకు ప్రాణమును బలిగా అర్పించిన ప్రభు ప్రతి వ్యక్తి యొక్క అవసరాన్ని తీర్చగలడు. యోహాను మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం. ఆయన మన నిమిత్తము తన ప్రాణము పెట్టెను గనుక దీని వలన ప్రేమ ఎట్టిదని తెలుసుకొనుచున్నాం. మనము కూడా సహోదరుల నిమిత్తము మన ప్రాణములను పెట్టబద్ధులమై ఉన్నాము. ప్రభు ప్రేమ ఆయనను మరణానికి నడిపించింది. ఆయన మరణానికి నడిపించింది. మనము అనే మాట రక్షించబడిన ప్రతి విశ్వాసికి సంబంధించింది. లోకములో ఉన్న ప్రజలనే కాక ప్రతి విశ్వాసి కొరకు ప్రభు ప్రాణాన్ని పెట్టాడు. ప్రతి విశ్వాసి కూడా ప్రత్యేకంగా ప్రభువుని ప్రేమించేవాడుగా ఉండాలి. ప్రాణాపాయం వచ్చినా ప్రభు కొరకు నమ్మకంగా జీవించాలి. ఇది ఈ రెండు వచనాల్లో ఉన్నటువంటి వివరణ. ప్రభు చిత్తమైతే రేపటి దినం మరికొన్ని విషయాలు మనం ధ్యానం చేసుకుందాం. దేవుడు ఈ వర్తమాన వాక్యాన్ని మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ఆమేన్.